ఎస్ కాదు, ఎంతసేపు ఉంటుంది పాడవకుండా?
Eight hours.
మీరు త్రీ ఓ క్లాక్ వంట చేశారు.
ఫోర్ ఫోర్ మేము స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేసాం. ప్యాకింగ్ ఎప్పుడు చేశారు?
ఫోర్ నుంచి ప్యాకింగ్ చేసాం.
ఫైవ్ థర్టీ సిక్స్
ప్యాకింగ్ మీరు ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కదా చేస్తారు?
అంతే అంతే.
ఆ, మిగతావన్నీ కూడా సెవెన్ తర్వాత అయ్యాయి మేడం.
సరే, ఇప్పుడు మనం ఫోర్ ఓ క్లాక్ వంట చేసాము. ఇప్పుడు ఆల్రెడీ నైన్ అయిపోయింది. చేరడానికి లెవెన్ అయిపోతుంది అనుకోండి, టెన్ ఓ క్లాక్ అయిపోయింది అనుకోండి, అప్పటికి చెడిపోతుందా?
ఎయిట్ అవర్స్ ఉంటుందా?
ఉంటుంది, ఏం సిల్వర్ కవర్ కదండి, ఏం
షూర్.
సిల్వర్ కవర్.
ఉంటుందమ్మా, ఉంటుంది.
సిల్వర్ కవర్ కొంత ప్రొటెక్ట్ చేస్తుంది.
సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు ఉంటుంది.
After packing eight
six to eight hours.
After packing.
అవునవును.
చెప్పేది.
మనం ఇంత కష్టపడి పని చేసి చనిపోయిందంటే ఇంకా పని ఏం లేవు, నో యూజ్ అట్ ఆల్. అందరూ కష్టపడము.
సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఉంటుంది. వండిన తర్వాత
కర్రీ.
కర్రీలో.
అది maximum five hours six hours ఉంటుంది.
అందుకే చెడిపోతుందా లేదా అది అడుగుతున్నా.
వేడి ప్యాక్ చేస్తున్నారు కదా, ఒకవేళ.
ఏముంటుంది?
టెన్ పెట్టి టెన్ థౌసండ్. అదే ఐటమ్, సేమ్ ఐటమ్.
Same item.
కొంచెం టేస్ట్ ఇవ్వండి.
ఇది బాగుంది.
బాక్స్ ఎన్ని ఉన్నాయి?
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఎన్ని ఉన్నాయి బాక్స్? చేసేసారు.
వీళ్ళు ఏం చేశారంటే కర్రీ తర్వాత వండారు మేడం, అది గ్యాప్ వచ్చింది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా బాక్స్ ఎవరు పెట్టుకున్నారు? అందరూ ఒక చోటే ఉండండి. ఇక్కడ బాక్స్ వాళ్ళు ఉండాలి.
ఈరోజు డబ్బులు కదా, నేను వస్తాను కదా.